నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. operation kagar పేరుతోటి దేశవ్యాప్తంగా మావోయిస్టులకు చెక్ పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం మార్చ్ 2026ను డెడ్ లైన్గా పెట్టుకుంది. ఈ నేపథ్యంలో మన పోలీసులు, కేంద్ర బలగాలు మావోయిస్టులకు చెక్ పెట్టే విధంగా అనేక చర్యలు పాల్పడుతున్నారు. ఈ నేపథ్యంలో కొంతమంది వారిని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు మావోయిస్టులు అంటే గిరిజనులు అని ప్రచారం చేస్తూ సింపతైజ్ చేయడానికి కారణమవుతున్నారు. వీళ్ళలో కమ్యూనిస్టులు, అలాగే అర్బన్ నక్సలైట్లు, అలాగే అనేక పార్టీలు కూడా ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. 6 నెలల కాల్పుల విరమణ ఇవ్వండి, వాళ్ళతో కూర్చొని మాట్లాడండి అని చెప్పే ఈ మేధావులు మరి వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలను అంటే తుపాకులను ముందు స్వాధీనం చేస్తారు. శాంతి చర్చలకు కూర్చుంటారు, కానీ మీ దగ్గర ఉన్న ఆయుధాలను మొత్తం, మావోయిస్టుల దగ్గర ఉన్న ఆయుధాలను మొత్తం ప్రభుత్వానికి సబ్మిట్ చేసేయండి అని ఎందుకు చెప్పట్లేదు? సరే, కరెక్టే, మావోయిస్టులు అంటే గిరిజనులు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్తున్న వాళ్ళు 2009 నుంచి 2014 మధ్య, సారీ 2024 మధ్య జరిగిన కాల్పుల్లో ఎక్కువ మంది జరిగిన అన్ని సంఘటనల్లో కలిపి ఎక్కువ మంది సామాన్య పౌరులు, పోలీసులు ఎందుకు చనిపోయారు మావోయిస్టుల కంటే ఎక్కువ? ఆ క్వశ్చన్ ఎందుకు చేయట్లేదు? నీకు తెలుసా మావోయిస్టులు తక్కువ చనిపోయినరు, సాధారణ జనం పోలీసులు ఎక్కువ చనిపోయారు అని నీకు తెలుసా? ఏంది వీడియో పెట్టుకొని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావంటే, అలా మాట్లాడే వాళ్ళ కోసమే ఈ మధ్యకాలంలో ప్రూఫ్ లేకుండా ఏ వీడియో చేయట్లేదు. ప్రతిదీ ప్రూఫ్స్ తోటి, ఆధారాలతోటి ఆర్ వాయిస్లో ప్లే చేస్తున్నాం. నేను చెప్తా చూడండి ఒక్కసారి. హరీష్, దీని స్క్రీన్ మీద ప్లే చేయి. రైట్, ప్లే చేసావు కదా. ఇప్పుడు నేను చెప్తా. 2009 సంవత్సరంలో మావోయిస్టులు 314 మంది చనిపోతే సామాన్య జనం, సెక్యూరిటీ ఫోర్సెస్ కలిపి 687 మంది చనిపోయారంట. అంటే మావోయిస్టుల కంటే రెట్టింపుగా చనిపోయింది సామాన్య జనం, సెక్యూరిటీ సిబ్బంది. మరి ఇక్కడ ఎవరు ఆయుధాలను సబ్మిట్ చేయాలి? ఎందుకు మావోయిస్టులు గిరిజన పేద ప్రజలకు అండగా ఉంటే వాళ్ళనే చంపేశారు? సమాధానం చెప్పాలి. 2010లో 265 మంది మావోయిస్టులు చనిపోతే 897 మంది, అంటే దాదాపు 400 మంది, 4 వంతుల మంది సామాన్య జనం, పోలీసులు చనిపోయారు, సెక్యూరిటీ సిబ్బంది చనిపోయారు. మరి అది ఎలా సాధ్యమైంది?
నెక్స్ట్ 2011లో 200 మంది మావోయిస్టులు చనిపోతే 396 మంది సివిలియన్స్ అండ్ సెక్యూరిటీ ఫోర్సెస్ చనిపోయారు. 2013లో 151 మంది మావోయిస్టులు చనిపోతే 267 మంది సామాన్య జనం, సెక్యూరిటీ ఫోర్స్ చనిపోయారు. 2014లో 121 మంది మావోలు చనిపోతే 225 మంది సామాన్య జనం, సెక్యూరిటీ ఫోర్సెస్ చనిపోయారు. 2016లో 250 మంది మావోయిస్టులు చనిపోతే 184 మంది సామాన్య జనం అలాగే సెక్యూరిటీ ఫోర్సెస్ చనిపోయారు. ఇక 2017లో 152 మంది మావోయిస్టులు చనిపోతే సాధారణ జనం అలాగే సెక్యూరిటీ ఫోర్సెస్ కలిపి 183 మంది చనిపోయారు. ఇక 2018లో మావోయిస్టులు 230 మంది చనిపోతే 181 మంది సామాన్య జనం, సెక్యూరిటీ ఫోర్సెస్ చనిపోయారు. 2019లో 154 మంది మావోయిస్టులు చనిపోతే 248 మంది సామాన్య జనం, సెక్యూరిటీ సిబ్బంది చనిపోయారు. 2020లో 134 మంది మావోయిస్టులు చనిపోతే 105 మంది సామాన్య జనం, సెక్యూరిటీ ఫోర్సెస్ చనిపోయారు. ఇక 2021లో 128 మంది మావోయిస్టులు చనిపోతే 109 మంది సామాన్య జనం, సెక్యూరిటీ ఫోర్సెస్ చనిపోయారు. 2022లో 67 మంది మావోయిస్టులు చనిపోతే 68 మంది సామాన్య జనం, సెక్యూరిటీ ఫోర్సెస్ చనిపోయారు. 2023లో 56 మంది మావోయిస్టులు చనిపోతే 92 మంది సామాన్య జనం, పోలీస్ ఫోర్సెస్ చనిపోయారు. 2024లో 296 మంది మావోయిస్టులు చనిపోతే 101 మంది సామాన్య జనం అలాగే సెక్యూరిటీ ఫోర్సెస్ చనిపోయారు. మరి 6 నెలల కాల్పుల విరమణ అడిగేవారు మావోయిస్టుల దగ్గర ఉన్న తుపాకులు స్వాధీనం చేయమని అడగగలరా? ఇంతమంది పౌరులు, పోలీసులు ఎందుకు చనిపోయారు అని క్వశ్చన్ చేయగలరా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి. వాళ్ళు చెప్పగలుగుతారని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, R Voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతూ ఉంటుంది. కుటుంబం ఎంత పెద్దగా ఉంటే అంత బలంగా ఉంటాం కాబట్టి. అండ్ మన వీడియోస్ వైరల్గా మారట్లేదు అని చాలా మంది కాల్ చేసి చెప్తున్నారు. అది మీ చేతుల్లోనే ఉందండి. మీరు చేసే ఒక్క లైక్, మీరు చేసే ఒక్క షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. చెప్పాం కదా, త్వరలోనే ఒక ఆఫీస్తో మీ అందరినీ కలవాలి అనుకుంటున్నాం. ఇంకా మంచి మంచి కార్యక్రమాలను వెంటనే అందించాలి అంటే మాకున్న పరిస్థితుల నేపథ్యంలో చేయలేకపోతున్నాం. బట్ ఆర్థికంగా చేయూత దొరికితే నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో వెనుకడుగు వేయకుండా ముందుకెళ్తాం. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. దాని ద్వారా అయినా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు ఉన్నారు, కానీ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కోరుకునే వాళ్ళు. కానీ మాలాంటి ఛానల్స్కి చిన్న చిన్న యాడ్స్ ఇవ్వడానికి వెనుక ఆడతారు. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. పేపర్ యాడ్స్కి లక్షలు లక్షలు కేటాయిస్తూ ఉంటారు. బట్ మాకు ఇచ్చే యాడ్ యూట్యూబ్ ఉన్నంత కాలం ఆ వీడియోతో ఉంటుందనే విషయాన్ని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. ప్రజా సమస్యలు 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.